జనరల్గా అంటే కాలేజ్ టైంలో కానివ్వండి, స్కూల్స్ టైంలో కానివ్వండి, ఒక ఒక ఫేవరెట్ సినిమా రిలీజ్ అయిందంటే ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోవడము, స్కూల్లో బంక్ కొట్టి వెళ్ళడము, కాలేజీలో బంక్ కొట్టి వెళ్ళడము అలాంటివి జరుగుతుంటాయి. మీ కెరియర్లో అట్లాంటివి ఏమైనా జరిగాయి? ఎందుకంటే మీకు ముందు నుంచే కొంచెం యాక్టింగ్ అనేది కొంచెం ఇంట్రెస్ట్.
నే యా
సో ఎందుకంటే ఆబ్వియస్లీ సినిమా వాళ్ళంటే కూడా చాలా ఇంట్రెస్టే ఉండి ఉంటుంది. సో మీ ఫేవరెట్ యాక్టర్ యాక్ట్రెస్ ఎవరు?
నాకు రవితేజ గారు ఇష్టం బాగా.
రవితేజ గారు. ఎందుకు?
ఆయన అసలు ఫన్నీ ఫన్నీగా బాగా చేస్తారు. సో ఆయన కూడా నేను ఇమిటేట్, ఆయన స్మైల్ ఉంటుంది కదా ఎందులో విక్రమార్కుడు, వాళ్ళిద్దరు ఎదవలవుతారు కానీ చూసావరా ఎంత ఇదో మనల్ని నమ్మేస్తారని చెప్పి నవ్వుకుంటారు కదా బ్రహ్మానందం అంటే. ఇలాంటివన్నీ చాలా ఫన్నీ ఫన్నీగా చేస్తారు. నాకు ఇష్టం ఆ వే ఆఫ్ వాకింగ్ కానీ తిప్పుకుంటూ నడవడం అలాంటి. సో రవితేజ గారు ఫస్ట్ నుంచి ఇష్టం. అండ్ that కష్టపడి పైకి వచ్చారు.
అవును. యాక్ట్రెస్
యాక్ట్రెస్లో నాకు ఓల్డ్ హీరోయిన్ భానుప్రియ గారు ఇష్టం.
ఓకే,
అండ్ ఎవరు రాధిక గారు ఇష్టం.
రాధిక గారు. సో ఇప్పుడున్న జనరేషన్లో
ఇప్పుడంటే ఒక్కరని ఏం లేదు, ఫే ఫేవరెట్ ఎవ్వరు లేరు. ఏ సినిమా బాగుంటే ఆ హీరోయిన్, ఏ సినిమాలో ఏ హీరోయిన్ బాగా చేస్తే వాళ్ళు అప్పుడు అప్పుడు నచ్చుతారు అంతే.
అంతే వాళ్ళు.
నా ఫేవరెట్ అమ్మో ఈవిడ కోసం చచ్చిపోవాలని ఎవరు లేరు.
సో సీరియల్స్ నుంచి ఇప్పుడు సినిమాలకు కూడా ఎంట్రీ ఇచ్చారని విన్నాను. సో ఏంటి సీరియల్ కం సీరియల్స్ కంప్లీట్ మానేస్తారా అసలు ఏంటి?
లేదు లేదు, సీరియల్స్ మానేను. నా లైఫ్లో ఎప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ సీరియల్స్కి ఉంటుంది. నాకేంటంటే సినిమాల్లో కూడా నేను ఒక కమీడియన్గా రావాలి అని ఒక థాట్తో నేను ఇప్పుడు మూవీస్ ట్రై చేసా మూవీస్ ట్రై చేస్తున్నా. అండ్ కొన్ని కూడా చేసా. ఇప్పుడు ట్వంటీ ఎయిత్కి రిలీజ్ ఉంది ఒకటి, యూ కదే హీరో అని ఒక మూవీలో చేశాను, మంచి క్యారెక్టర్.
ఓకే.
అండ్ రీసెంట్గా మన రవితేజ గారి మూవీ వచ్చింది కదా, టచ్ చేసి చూడలో జస్ట్ నేను పనమ్మాయి క్యారెక్టర్ చేశాను అనమాట రవితేజ గారి ఇంట్లో. ఆయన చూస్తే చాలా అనుకున్నా, ఆయనతోనే ఒక టూ డైలాగ్స్ ఉంటాయి అంతే.
<laughs>
టూ డైలాగ్స్, వాళ్ళ ఫ్యామిలీతో ఒక four dialogues, that's it.
సో So Raviteja గారు మీరు బిగ్ ఫ్యాన్. సో మీరు సార్కి చెప్పారా సార్ నేను బిగ్ ఫ్యాన్ అసలు మాట్లాడారా?
మాట్లాడలే అసలు.
అంత ఛాన్స్ ఇచ్చారా? ఎందుకంటే సినిమా చేశారు కదా,
సినిమా చేసినా కూడా నేను దగ్గరికి వెళ్ళను, దూరం నుంచి చూసి నా ఫేవరెట్ హీరో ఆస్వాదిస్తా తప్ప సెల్ఫీ అడగలేదు, మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్పలేదు, ఏం చెప్పాలి.
ఎందుకు మాట్లాడాలనిపించలేదా? ఛాన్స్ ఇవ్వలేదా?
ఛాన్స్ ఉంది, నాకు అదొక టెన్షన్. ఇప్పుడు నేను వెళ్ళి మాట్లాడి నేను ఎవరో గుర్తుండదు. బేసిక్గా నేను ఫీల్ అయ్యేది ఏంటంటే ఒక పెద్ద హీరో దగ్గరికి వెళ్ళి ఇప్పుడు వెళ్ళి నేను మాట్లాడినా గుర్తుండదు.
కొంచెం ఓకే ఈ అమ్మాయి ఫేస్ ఐడెంటిఫైడ్, తర్వాత వెళ్ళి మాట్లాడనుకో మీరంటే నాకు ఇష్టం అని చెప్పినా ఓకే అని అనిపిస్తుంది తప్ప, ముందు ఇప్పుడు చాలామంది నేనున్నాను అనుకోండి నా సెట్లో కానీ ఎక్కడైనా షూట్స్లో కానీ మీరంటే నాకు చాలా ఇష్టం, అవునా అమ్మా అంతే, తర్వాత ఏం ఉండదు. సో ఎందుకులే మాట్లాడడం, నేనంటూ ఒక పొజిషన్కి వెళ్తానని నాకు ఒక ఇది ఉంది, తప్పకుండా వెళ్తాను, కష్టపడి పని చేస్తానని.
ఎందుకంటే ద- నేను గమనించింది ఏంటి తెలుసా, మీలో మీరు ఎవరినైనా పలకరించేస్తారు, ఎవరితోనైనా అంటే అక్కడ ఒక సెట్ బాయ్ కానివ్వండి, ఆర్టిస్ట్ దగ్గర నుంచి సెట్ వాళ్ళ దాకా హాయ్ అని చెప్తారు, పలకరిస్తారు.
అవును అవును
అంటే జనరల్గా ఒక స్ట్రాటజీ స్ట్రాటజీ రాగానే, ఒక ఆర్టిస్ట్ పొజిషన్లో ఉన్నప్పుడు ఒక స్ట్రాటజీ రాగానే అంతగా పెద్దగా వేరే వాళ్ళతో ఇన్వాల్వ్ అవ్వరు.
అవును
వాళ్ళను అక్కడ దాకా ఉంచడం అవసరమా అన్నట్టుగానే.
ఉంచుతారు. అలా మాట్లా నాకు చాలామంది చెప్పారు, ఎందుకు అందరితో అలా మాట్లాడుతావు, ప్రొడక్షన్ వాళ్ళతో సెట్ వాళ్ళతో ఎలా తమ్ముడు అంటావు, ఏరా అంటావు, అదంటావు, ఎందుకు అలా మాట్లాడుతావు, అలా మాట్లాడకూడదు, మెయింటైన్ చేయాలంటే ఎలా ఒకటే ఎలా నాకు నాకు అలా ఏమి ఉండదు.
ఆ, ఉమ్,
ఈవెన్ ప్రొడక్షన్ బాయ్ అయినా ఎవరైనా కూడా రైట్ రారా ఇదిగో తిను, లైక్ ఎవరితో అయినా సరదాగా ఉంటాను, అందరమే సెటైర్లు వేస్తాను, వాళ్ళు కూడా నాతో క్లోజ్గా మాట్లాడతారు, అంతే తప్ప ఇలా ఉండాలి ఇలా ఉండాలి నేను ఎప్పుడూ కంజెస్టెడ్గా ఉండను, ఫ్రీగా ఉంటాను అంతే.
సూపర్.
ఇప్పుడు నేను రంగస్థలం షో చేస్తున్నా కదా, డాన్స్ షో.
అవును, అదే అడుగుదాం అనుకుంటున్నాను.
Yeah okay
so dance కూడా బాగా, ఇటు యాక్టింగ్ ఎంత బాగా చేస్తారో మీరు డాన్స్ డాన్సర్ కూడా. సో ఎందుకంటే ఆల్రెడీ రంగస్థలం షోలో చూస్తున్నాము, యూట్యూబ్లో కొన్ని మీరు వీడియోస్ కూడా ఉన్నాయి, కూడా చూశాను.
మంచి
సో రంగస్థలం విశేషాలు ఏంటి, సో దాంట్లో మీకు ఎట్లా అవకాశం వచ్చింది, సో ప్రజెంట్ ఇప్పుడు ఎలా ఉంది?
రంగస్థలం నాకు డాన్స్ ఫస్ట్ నుంచి చాలా ఇంట్రెస్ట్. ఇక్కడ నే ఏది నేర్చుకోలేదు నేను లైఫ్లో, బట్ అన్ని హాఫ్ హాఫ్ వచ్చు అనమాట. ఫుల్ అంటే కంప్లీట్గా ఏది రాదు. ఈవెన్ గేమ్స్ కానీ నేను బాగా స్పోర్ట్స్ అప్ టు బీటెక్ వరకు. మీరు ఇందాక అడిగారు మూవీ బంక్ కొడతారా వెళ్ళారా అని. ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు హాస్టల్, లేడీస్ హాస్టల్, నేను రెసిడెన్షియల్ స్కూల్, నో ఛాన్స్, అక్కడ ఉండదు. హాలిడేస్కి పేరెంట్స్ వస్తేనే పిల్లల్ని బయటికి పంపిస్తారు, అది అయిపోయింది.
అవును,
తర్వాత diploma hostel, ladies hostel, <laughs> ladies hostel.
అలాగే
అక్కడి నుంచి అంతే పెద్ద డుమ్కి కొట్టి వెళ్ళాల్సినంత ఇది లేదు. సండే ఎప్పుడైనా మాకు అవుటింగ్ ఇస్తారు, అప్పుడు ఫ్రెండ్స్తో వెళ్ళేదాన్ని సినిమాకి. ఎక్కువ తినేదాన్ని
ఫుడిస్ట్.
బాగా, ఫుడ్ తిను, మళ్ళీ మంచిది తినను బయట బేకరీస్లో వీటిలో, అవుట్ అవుట్ సైడ్ ఫుడ్ బాగా తింటాను, ఇంట్లో ఫుడ్ తినను.
ఓకే,
అలా అప్పుడు అయిపోయింది. బీటెక్ వచ్చాక బీటెక్ కూడా హాస్టలే, బట్ కోయెడ్ ఫస్ట్ టైం. అబ్బాయిలతో ఎలా మాట్లాడాలో తెలియదు, అమ్మాయిలతో ఎంత పొగరుగా అంటే ఫ్రీగా మాట్లాడ, అబ్బాయిలతో కూడా అలా మాట్లాడతాను. వీళ్ళు ఏమంటారంటే అమ్మాయిలు అలా మాట్లాడకూడదు, అబ్బాయిలు ఇది తీసుకుంటారు అది తీసుకుని ఏం తీసుకుంటారు,
అంత లీనియన్స్ ఇవ్వద్దంటారు.
లీనియన్స్ ఇవ్వదని నేను మామూలుగా మాట్లాడతాను. నే నాకు లోపల ఏం లేనప్పుడు నేను ఎలా మాట్లాడితే ఏంటన్నట్టు నేను ఉంటాను. అయినా వాళ్ళు అలా మాట్లాడితే వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటారు, అలా మాట్లాడకూడదు అంటే సరే అయితే వాళ్ళ ముందు సరే అంటే మళ్ళీ తర్వాత నార్మల్గా ఏంటి ఎలా ఉన్నావు బాగున్నావా ఇలా వస్తుంది. మా ఫ్రెండ్స్ అందుకే అంటారు, నీ కష్టం పాప, ఎవ్వర్రా నీ దగ్గరికి, ఎవర్రా నిజంగా ఇండస్ట్రీలో హాయ్ బాయ్ అంతే తప్ప వేరే అమ్మాయిని ఇప్పుడు పక్కన ఉన్న ఆర్టిస్టులు ఎవరైనా వచ్చి నాతో మాట్లాడుతారు, అమ్మాయి బాగుంటుంది కదా అందరూ నాకు దగ్గరకు వచ్చి వేరే వాళ్ళ గురించి మాట్లాడతారు కానీ నా దగ్గరికి ఎవరు రారు,
<laughs>
కష్ట తక్కువ అసలు.
ఓకే.
మరి అందుకే భయపడతారు అమ్మాయిలు. అమ్మాయి అమ్మాయిలా ఉంటే కొంచెం బాగుంటుంది, అబ్బాయిలా ఉంటే అంతే రారు. అబ్బాయిని కదా నేను అమ్మాయినే అంటే ఎవ్వరికీ తెలీదు. ఇప్పటికీ రంగస్థలంలో కూడా, రంగస్థలం నేను ఆ సీరియల్ అయిపోయిన తర్వాత ఖాళీ ఉన్నా, అప్పుడు అడిగారు జెమినీ వాళ్ళు, మన శ్రీపాద వాళ్ళు, డాన్స్ షో నాకు ఎలాగో ఇష్టం కదా. యాక్సిడెంట్ బిఫోర్ వరకు చాలా బాగా చేసేదాన్ని. ఎప్పుడైతే యాక్సిడెంట్ అయిందో రాడ్ ఉంది కాల్లో, సో చేయగలను, మమ్మీ వద్దంది ఫస్ట్, ఎందుకమ్మా డాన్స్ మళ్ళీ కాలు ఇబ్బంది అవుతుంది, ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది కదా అని.
హుహు. అవును.
లేదు నేను చేస్తానని చెప్పి నాకు ఏదైనా మొండిగా వెళ్ళిపోతా, నాకు నచ్చితే చేస్తానని ఇంకా రంగస్థలం ఒప్పుకున్నా. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అన్ని మంచి మంచి సాంగ్స్, మంచి మంచి పర్ఫార్మెన్సెస్, బాగుంది షో. రోజా గారు ప్రతి కమెంట్లో పర్లేదు రోహిణి అమ్మాయిలే బాగానే చేసావు. నేను ఎలా అంటే వీళ్ళందరూ అబ్బాయిలు ఉంటారు కదా, వాళ్ళు ఎవ్వరు నాకు అనవసరం, ఏ జరుగు జరుగు అలా వెళ్తా లోపలికి వెళ్ళిపోయి, నువ్వు మినీ సైజ్ బాలకృష్ణలా నడుస్తావు, బాలకృష్ణలా చేస్తావు, అమ్మాయిలా బాగానే చేసావు మేడం, నేను అమ్మాయిని అనగానే ఒక సాంగ్ వస్తుంది బాలకృష్ణ.
<chuckles> ఓకే. <chuckles> ఓకే.
నాకు నేను స్టేజ్ ఎక్కగానే ఒక సాంగ్ అదే నాకు బాల ఒట్టు పెట్టి చెప్పలేవు సంథింగ్ ఆ సాంగ్ వస్తుంది. ఎంటర్ అవ్వగానే అదే సాంగ్ బాగా ప్రతి ఎపిసోడ్లో అమ్మాయిలే బాగానే చేస్తా, అమ్మాయిలే బాగానే చేస్తా. నాకే సిగ్గేస్తుంది నేను అమ్మాయినా కాదా అని.
<chuckles> సో, ఇంతకుముందు అన్నారు కాలేజ్ లైఫ్ గురించి చెప్పారు. మీకు మీరు బాగా అంటే మీకు గుర్తుండిపోయిన చిలిపి పనులు ఏమైనా ఉన్నాయా? కాలేజ్ లైఫ్‌లో కానివ్వండి, స్కూల్ లైఫ్‌లో కానివ్వండి.
చిలిపి అంటే స్కూల్లో తెలుసు కదా ఆటోమేటిక్గా నేను అల్లరి. ఇంగ్లీష్ చెప్పే సార్ ఒక ఆయన, ఈవినింగ్ స్టడీ అవర్స్ ఉంటాయి మాకు. స్టడీ అవర్ అయిపోయింది, చైర్లో కూర్చున్నారు, ఏదో పేపర్ సంథింగ్ కలెక్ట్ చేస్తే అందరం చుట్టూ నించున్నాం. లేచి వెళ్ళిపోతుంది, సార్ సార్ కూర్చోండి సార్, ఎక్కడికి వెళ్ళిపోతారు సార్, కూర్చోండి సార్, ప్లీజ్ సార్ కూర్చోండి కూర్చోండి అని చెప్పి కూర్చున్న టైంకి చైర్ లాగేశారు.
సార్‌దే. <chuckles>
అయింది వెనకాల స్టెప్స్ ఉన్నాయి, కొంచెం ఉంటుంటే హెడ్ పగిలిపోయేది. ఏడ్చేస్తున్నాను ఇంకా నేను, అయ్యో నేను ఇలాంటి కామెడీ పనులు చేయకూడదని ఏడ్చేస్తున్నా. ఆయన లేచి ఏంటమ్మా మీరు బుద్ధి ఉందా లేదా అనుకుని వెళ్ళిపోయాడు. వెనకాల మా అక్క వచ్చింది, ఇద్దరం సేమ్ క్లాస్ అనమాట.
<laughs>
నేను ఒక క్లాస్ జంప్ చేశాను, ఫిఫ్త్ ఫిఫ్త్ చదువుకుని సిక్స్త్లోకి వచ్చాను.
ఓకే.
పిచ్చా నీకు అలా ఎవరైనా చేస్తారు, వెళ్ళి సారీ చెప్పు అంది. వెళ్తున్నా, సినిమాలు వెళ్తారు కదా, వెళ్ళి ఆగిపోయి వెళ్ళి ఆగిపోయి ఎందుకులే చెప్పడం నేనేం తెలియదు కదా అని చెప్పి అందరు పిల్లలందరూ సార్ రోహిణి సార్ రోహిణి రోహిణి అలాంటి చేయదమ్మా అన్నాడు.
<chuckles>
నా మీద ఇంత నమ్మకం ఉందా, అనవసరంగా లాగానని చెప్పి ఏడ్చేసి తర్వాత స్టాఫ్ రూమ్కి వెళ్ళి, సార్ ఇందాక చైర్ నేనే లాగా, అవునా అమ్మా నువ్వేనా, ఇదిగో మిక్సర్ తిను అన్నాడు.
<chuckles>
అయ్యో ఏమనలేదు, okay sir thank you mixer పట్టుకొని వచ్చేసాను అంతే. కాలేజ్లో వచ్చేసి నాకు డాన్స్ చేయాలని ఇంట్రెస్ట్.
ఓకే.
ఫస్ట్ టైం అబ్బాయిలు చేయాలా వద్దా చేయాలా వద్దా అని ఆలోచించేదాన్ని. అందరినీ అడిగేదాన్ని, రండి చేద్దాం రండి చేద్దాం, ఎవ్వరు రారు.
అది అక్కడ చౌదరీస్ ఫీలింగ్ ఎక్కువ ఉండేది.
హుహు.
Vijayawada V R Siddhartha engineering college Chowdharys అంటే నేను అది that lateral entry second ఇయర్లో స్టార్ట్ అవుతాను కదా, చాలా భయం వేసేది, అమ్మో అసలు ఓపెన్గా ఉండొచ్చా ఉండకూడదా అని.
okay.
ఎవ్వరు ఏమనుకుంటే అనుకుని నేను చేస్తా అని చెప్పి.
ర్యాగింగ్ చేశారా?
ర్యాగింగ్ అంటే ప్రపోజ్ చేశాడు ఒక సీనియర్, ర్యాగింగ్ లానే అది.
ప్రపోజ్ చేశాడు. ఆహా! ర్యాగింగ్‌లోనే.
నేను స్టాఫ్ రూమ్కి వెళ్ళి, మేము స్టార్టింగ్లో జాయిన్ అయినప్పుడు ఎక్కువ ఆఫీస్ వర్క్ ఉంటుంది కాబట్టి ఆఫీస్కి వెళ్తూ వచ్చాను, వెయిట్ చేసేవారు అనమాట. ఇలా రా అన్న, సార్ అన్న, సార్ అనాలంట, నాకు తెలీదు సార్ అనాలి అంటే ఇలా నేను ఎలా అంటే చుడిదార్ వేసుకొని పువ్వులు పెట్టుకొని నీట్గా లాంగ్ హెయిర్ జడేసుకొని నీట్గా అమ్మాయిలు వెళ్ళేదాన్ని అప్పుడు.
ఆ! అవును. సార్ అనాలి. అమ్మాయిలా?
అదే బాగా పద్ధతిగా వెళ్ళేదాన్ని. ఇలా రా అన్నారు, సార్ అని, ఏ ఊరు అని, వైజాగ్ సార్. ఏం పేరు? రోహిణి. మాది వైజాగ్ తెలుసా అన్నారు. అవునా సార్ తెలీదు అని. సరే వెళ్ళాను ఫస్ట్ టైం. తర్వాత వచ్చినప్పుడు ఏ కాలేజ్, డిప్లొమా ఏ కాలేజ్, ఏం చదువు ఏంటి అన్ని డీటెయిల్స్ అడిగాడు. అయిపోయింది. రోజు ఫాలో అవుతున్నాడు.
హ్మ్.
రోజు ఫాలో అవుతుంటే నేను బస్సులో వెళ్ళేదాన్ని అనమాట. ఫస్ట్ మమ్మీ ఉండేది, అక్క వేరే కాలేజ్ మైలవరం దగ్గరే, up and down. So one year వరకు మమ్మీ ఉండే. హౌస్ తీసుకొని ఇద్దరం ఇక్కడే కదా అని మమ్మీ ఉంటే రోజు ఫాలో అవుతున్నా. అమ్మ ఏంటంటే ఫాలో అవుతుంటే ఒకరోజు బస్ పాస్ తీసుకోవడానికి నేను బస్ స్టాండ్కి వెళ్తున్నా. ఫ్రంట్ అంతా లేడీస్ ఉంటారు, అక్కడంతా బాయ్స్ ఉంటారు. ఈయన లేడీస్ దాంట్లోకి వచ్చేసాడు. అమ్మో వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు అని బస్సు ఎక్కేసా ఫాస్ట్గా. నేను ఎక్కిన బస్సు ఎక్కాడు. బస్ స్టాండ్కి వచ్చాడు. ఇలా రా అన్నాడు. నేను రాను, లైన్లో నించున్నా, పాస్ తీసుకోవాలి అని. ఫైవ్ మినిట్స్ అయిపోతుంది, లైన్ చాలా పెద్దది ఉంది కదా రండి అంటే వెళ్ళా. నీతో ఒక విషయం చెప్పాలంటే నాకు అర్థమైపోయింది, okay he wants to say something like I love you ఇలా ఉంటాయి కదా, చెప్పబోతున్నా నాకు అర్థమయ్యి వద్దు చెప్పొద్దు నేను వినను, నాకు టైం అవుతుందని వెళ్ళిపోతున్నా. హలో సీనియర్ అంటే రెస్పెక్ట్ లేదా ఏంటి వెళ్ళిపోతున్నా అంటే, నువ్వు సీనియర్ కాలేజ్లో కాలేజ్లో నువ్వు ఆపి అడుగు మాట్లాడతా అంతే తప్ప ఇక్కడ రెస్పెక్ట్ తొక్కేం ఎక్స్పెక్ట్ చేయకు, నువ్వెవరో నేనెవరో కంప్లైంట్ చేయమంటావా అన్న. అమ్మో అనుకుని వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే నా బర్త్డే, బ్యాచ్ వచ్చారు ఒక బ్యాచ్. ఏంటి మావాడు ప్రపోజ్ చేస్తే సార్ అనలేదంటే రెస్పెక్ట్ ఇవ్వలేదంటే, ఇది కాలేజ్ సార్ అంటానండి బయట నేను అనను, ఇప్పుడు రండి నేను ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి చెప్తాను మీరు ఇలా అడుగుతున్నారంటే, వద్దులే చాక్లెట్ బర్త్డే చాక్లెట్ అని చెప్పి చాక్లెట్ తీసుకొని వెళ్ళిపోయారు అంతే.
ఇంకా మళ్ళీ ఏం ప్రపోజల్స్ రాలేదా? వచ్చాయా?
ప్రపోజల్స్ ఏం రాలే.
ఇంకేం రాలే.
కోచింగ్లో ఉన్నప్పుడు వచ్చాయి కానీ అప్పుడు మనకి తెలియదు, నాకు భయం వేసేది. సో నాకు మా ఆల్రెడీ మా బావ ఉన్నాడు, మా ఇంట్లో పెళ్లి ఫిక్స్ అయింది, మా అక్కకి నాకు ఇద్దరికి ఒకేసారి పెళ్లి చేస్తారు, ఏవో స్టోరీ చెప్పేదాన్ని. అల్లరి అల్లరిగా ఉంటాను, అబ్బాయిలు కొంచెం ఎక్కువ అల్లరి ఉంటే అట్రాక్ట్ అవుతారు ఏదో అన్నారు, నాకు తెలీదు.
ఓకే. <chuckles>
చాలా మంది కామ్గా ఉంటే ఇష్టం, కొంతమంది అబ్బాయిలకి యాక్టివ్గా ఉంటే ఇష్టం.
అవును.
అంటే ఒక్కడు ప్రపోజ్ ఎలా చేసాడు తెలుసా, హాయ్, నేను పృథ్వీ, ఆవిడ పేరు పృథ్వీ, చెప్పేస్తున్నాను, ఎవడో తెలియదు, అంటే ఇప్పుడు ఎక్కడున్నా తెలియదు.
హ్మ్.
నేను పృథ్వీ, మా నాన్న లెక్చరర్, నాకు ఇన్ని మామిడి తోటలు ఉన్నాయి, నాకు ఇన్ని తోటలు ఉన్నాయి, నేను నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, చేసుకుంటామంట. నీ తోటలన్నీ నీ దగ్గర పెట్టుకో, నేను చేసుకొని వెళ్ళిపోయా. గో మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేంటి అన్నాడు. ఏం చేయమంటావు అన్న. ఏం లేదు లేదు అంతే సింపుల్. అంటే రఫ్ అండ్ టఫ్గా ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా భయపడతారు కదా.
ఓకే. సో ఇండస్ట్రీకి వచ్చినాకైనా ప్రపోజల్స్ వచ్చాయా?
ఇండస్ట్రీకి వచ్చే ప్రపోజల్స్ ఏం లేదు.
బిజీ బిజీ అయిపోయింది.
బేసిక్గా నేను అంత టైం నాకు ఎక్కడలేదు ఎప్పుడు ఈ ఈ లవ్లకి తిరిగేదానికి.
ఓకే.
ఇప్పుడిప్పుడు నేను ఫ్రెండ్స్తో బయట తిరుగుతున్నాను దాన్ని, కానీ ఇంతకుముందు షూటింగ్కి వెళ్ళి టైర్డ్ అయిపోయి వచ్చి పడుకోవడం, ఇంట్లో ఖాళీ ఉంటే అమ్మాయిలతో సినిమాకి వెళ్ళడం, మళ్ళీ షూటింగ్కి వెళ్ళడం, మళ్ళీ ఇంటికి వెళ్ళడం, ఇదే లైఫ్. ఇప్పుడు నేను ఫ్రెండ్స్తో అవుటింగ్స్, ట్రిప్స్ స్టార్ట్ చేశాను.
ఓకే. సో ఎవ్
ఇండస్ట్రీలో ఏంటంటే ఆ కామెడీ నేను చేస్తాను కదా, చాలా ఫ్రీ గర్ల్లా ఉంటాను కదా, కామెడీ చేయడం ఎలా పడితే అలా ఉంటుంది, అమ్మాయి ఏంట్రా బాబు అన్నట్టు ఉంటారు అబ్బాయిలందరూ. అంత ఎవ్వరు అమ్మాయి బాగుంది అబ్బా ట్రై చేయాలని ఎవ్వడికి అనిపించదు నాకు తెలిసి. సీరియస్లీ మా ఫ్రెండ్స్ కూడా అంటారు, అమ్మాయిలు ఉండవే ఎవరైనా చూస్తాడు, ఎవరో అంటారు కదా, ఏ ఈడు పువ్వులు చూపించండి రా కొంచెం మారుతాడంటే, దీనికి ఏదైనా చూపించండి రా కొంచెం అమ్మాయిలా తయారవుతుంది అంటారు.
<chuckles>
అంతే. ఇప్పుడు ఎవరి గురించో నేను అట్రాక్ట్ చేసుకోవడానికి హాయ్ how you ఇలా యాక్ట్ చేయలేను, సో వదిలేసాను.
ఓకే. సూపర్.
రావాల్సిన వాళ్ళు ఎప్పుడైనా వస్తారు కదా.